ఖమ్మంలో ఫుడ్ సేఫ్టీ అధికారుల దాడులు కొనసాగుతున్నాయి. రిక్కా బజార్లోని ఒక ఇంట్లో పోలీసులు దాడులు నిర్వహించారు. దాడుల్లో నాణ్యత లేని అల్లం వెల్లుల్లి పేస్ట్ ని స్వాధీనం చేసుకున్నారు. సుమారు 960 కిలోల అల్లం పేస్టును సీజ్ చేశారు. ఫుడ్ సేఫ్టీ అధికారులు అల్లం పేస్ట్ దుర్వాసన, నాణ్యత లేని కారణంగా సీజ్ చేసినట్లు సమాచారం. అయితే తయారీ కేంద్రానికి ఎలాంటి ఫుడ్ సేఫ్టీ అనుమతులు లేవని పోలీసులు తెలిపారు. ప్రజల ఆరోగ్యాలతో చెలగాటమాడుతున్న కల్తీ వ్యాపారులపై పోలీసులు, అధికారులు కఠిన చర్యలు తీసుకోవాలని ప్రజలు కోరుతున్నారు.
డిపార్ట్మెంట్ వాళ్ళు వచ్చినారు హైదరాబాద్ నుండి. వాళ్ళు వచ్చి సార్ చెకింగ్ చేసిన అల్లం పేస్టు. సార్ నేను రీప్యాకింగ్ చేస్తాను సార్, లైసెన్స్ ఉంది సార్ నా దగ్గర. ఇది యాక్చువల్లీ నా ఫ్యామిలీ పేరు మీద ఉంది సార్. వాళ్ళు నా మీద ఏమో లైసెన్స్ లేదు అన్నట్ట వాళ్ళు నా ఫ్యామిలీ పేరు మీద ఉన్న లైసెన్స్ వాళ్ళు యాడ్ చేసుకోలేదు. అసలు లైసెన్స్ లేదు ఏం లేదు అన్నట్టు సార్ వాళ్ళు రాసుకున్నారు, నాతో సిగ్నేచర్లు పెట్టించుకున్నారు సార్. ఇది ఫుడ్ లైసెన్స్ నేను హైదరాబాద్ నుండి తెప్పిస్తాను సార్. సహారా కంపెనీ ఉంది సార్, వాళ్ళు నాకు పంపిస్తారు. మొత్తం ప్యాకింగ్ ఇది వస్తుంది సార్ బాటిల్స్లో. నాకు రీప్యాకింగ్ చేయాలి సార్. నా ఫోన్ నెంబరు కింద, దాని కింద నా అడ్రస్ వస్తుంది. నా అడ్రస్, నా మ్యాజిక్ అని నా బ్రాండ్ పేరు వస్తుంది సార్. ఈ లైసెన్స్ ఇచ్చిన నెంబర్ వస్తుంది. నేను మామూలుగా సార్ షాప్లలో చిల్లర మామూలుగా 5 కేజీలు 10 కేజీలు అట్లా ఆర్డర్లు వస్తుంది సార్. నేను బండి మీద పోయి తీసుకుపోయి ఇస్తాను సార్ నేను అంతే. ఇవాళ అధికారులు వచ్చి సార్ వాళ్ళు చెక్ చేసి స్మెల్ ఉంది అని అన్నారు వాళ్ళు. అంతకుముందు సార్ నేను కబ్జా బజార్లో ఉన్నా సార్. నేను అక్కడ లైసెన్స్ మీద ఆ అడ్రస్ ఉండేది. నేను ఇక్కడ కొంచెం మా మమ్మీ ఆరోగ్యం బాగాలేక సార్ నేను ఇక్కడ ఇల్లు చేంజ్ చేసిన. నేను నాకు ఈ విషయం తెలియదు సార్. ఈ మధ్యలో ఈ లైసెన్స్ రెన్యూవల్ చేయించిన, కొత్త లైసెన్స్ తీసుకున్నాను నేను. తీసుకున్న తర్వాత ఇక్కడ రిక్కా బజార్లో నేను మా మస్జిద్ ఆపోజిట్ ఉంటాను సార్. ఇక్కడ ఉన్న అడ్రస్ చేయించుకున్నాను సార్. ఈ విషయం వాళ్ళ మేడం వాళ్ళు చెప్తేనే నాకు తెలిసింది సార్.